గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవింద సన్నిధి నాకీయవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవింద సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదువతనం నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఆయువైదోతనం నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలకు తోడియవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షిణి సేవ నాకీయవమ్మా. ఎవ్వరు పాడినా ఏకాశి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. ఎవ్వరు పాడినా ఏకాశి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవింద సన్నిధి నాకీయవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవింద సన్నిధి నాకీయవమ్మ. గోవింద సన్నిధి నాకీయవమ్మ, గోవింద సన్నిధి నాకీయవమ్మ, గోవింద సన్నిధి నాకీయవమ్మ.
మాసము శివ హర, నీ సన్నిధి చేరినాము శివ హర, నీలింగ దర్శనము చూపుమయ్యా, వరములు ఇవ్వుమయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. ఓ నమః శివాయ, ఓ నమః శివాయ. తొలినాడే పంచాక్షరి రాసినామయా, తొలినాడే పంచాక్షరి రాసినామయా, పరుగున నీ సన్నిధికి చేరినామయా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. కార్తీక మాసము శివ హర హర, నీలింగ దర్శనము చూపుమయ్యా, వరములు ఇవ్వుమయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. నది స్నానము ఏడు జ్యోతులు, నది స్నానము ఏడు జ్యోతులు, ఉసిరి పూజ తులసి పూజ చేసినామయ్యా, ఉసిరి పూజ తులసి పూజ చేసినామయ్యా, పరుగున నీ సన్నిధికి చేరినామయ్యా, పరుగున నీ సన్నిధికి చేరినామయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. కార్తీక మాసము శివ హర, నీ సన్నిధి చేరినాము శివ హర, నీలింగ దర్శనము చూపుమయ్యా, వరములు ఇవ్వుమయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. ఓం నమ శివాయ, నమ శివాయ. వరములు.
కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలిది ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలు కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామునే లేచి ఏటిలో స్నానము చేసి దీపము పెట్టుకొనుచుండిరి. అట్లొక నెల చేసిన పిమ్మట కార్తీక బహుళ అమావాస్య నాడు చిన్న కోడలిని ఇంటికి కాపలా ఉంచి పెద్ద కోడళ్ళు నలుగురిని వెంటబెట్టుకుని నది ఒడ్డుకు వెళ్ళెను. ఆ చిన్న కోడలు చల్ల చేసిన కవ్వమున కంటియున్న వెన్న తీసి ప్రత్తి చెట్టు కింద రాలిన ప్రత్తితో ఒత్తి చేసి ప్రమిదిలో పెట్టుకుని నూతి దగ్గర స్నానము చేసి జ్యోతిని వెలిగించుకొనెను. కానీ అత్తగారొచ్చి తిట్టునని భయముతో ఆ దీపం మీద చాకలి బానను మూతపెట్టెను. దేవతలు దాని భక్తికి మెచ్చి విమానమును పంపి దానిని బొందితో స్వర్గమునకు రప్పించుచుండ్రి. ఆ విమానములో ఉన్న చాకలి దాని చిన్న కోడలను చూచి దగ్గర ఉన్న వారందరూ చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నదని ఆశ్చర్యపడసాగిరి. పోలి విమానం ఎక్కిన విమానము వారి నెత్తి మీద నుండి పోవుచుండెను. వారు వెంటనే పోలి కాళ్ళు పట్టుకుని స్వర్గమునకు పోవుచుండిరి. అది చూచి విష్ణుదూతలు, ఈ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించినది కావున స్వర్గమునకు వచ్చుచున్నది. కానీ మీకు స్వర్గమునకు వచ్చు అదృష్టము లేదు, పొండు అని త్రోసివేసిరి. పోలిని బొందితో స్వర్గమునకు తీసుకుని పోయిరి. ఎవరి అలేసుకో.